నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మన ఆదాయం కానీ మన బిజినెస్లో ఉండే లాభాలు కానివ్వండి, లేదంటే కనుక మన జీతాలు కానీ పెరగాలి అని అంటే కనుక నిజంగా గురువారం నాడు ఒక ముఖ్యమైన రెండు పనులు ఉన్నాయండి. ఈ రెండు పనులు కనుక మనం చేయగలిగితే నిజంగా అండి డబ్బు అనేది మనకి జీతం అనేది మనకు పెరగాలి అని అనుకున్న దానికంటే పది రెట్లు పెరగడానికంటే ఒక తుఫాను కంటే వేగంగా ఎలా అయితే డబ్బు మన దగ్గరికి చేరగలదో అలాగా మన దగ్గరికి వచ్చి చేరుతుందండి. అందుకోసం చేయవలసిన పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి చాలామందికి ఉపయోగపడుతూ ఉన్నాయి, ఎంతోమంది మీరందరూ కూడా షేర్ చేస్తూ ఉన్నారు. అలాగే ప్రతి వీడియోని కూడా మీరు చూసి మిగతా వాళ్ళకి తెలియచేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఉన్నాయని ఎలాగైతే మన వారాహి అమ్మవారి గురించి తెలియచేయటం వల్ల చాలామంది ఒక లక్ష మంది లక్ష పాతిక మంది సబ్స్క్రైబర్స్ మన ఛానల్లో వచ్చారు, వారాహి అమ్మవారి గురించి తెలియచేశారక్క, మీరు చెప్పవల్ల చెప్పడం వల్లే మేము తెలుసుకోగలిగాము అని అంటున్నారు అని అంటే ఇదంతా కూడా నా ఒక్కళ్ళ వల్ల అయ్యే పని కాదండి. ఇది మీరందరూ కూడా ఎంతో సపోర్ట్ చేయడం వల్ల మన మన ఛానల్లో ఇంతమంది భక్తులు రావడానికి కారణమండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అనేది చూద్దామండి. సాధారణంగా అండి ఎప్పుడు కూడా మన అమ్మవారికి గురువారం, శుక్రవారం, మంగళవారం మంగళవారం శుక్రవారం చేస్తూ ఉన్నాము. అలాగే గురువారం నాడు కూడా అండి మనం నిజంగా అమ్మవారిని తలుచుకొనైనా సరే, లేదంటే కనుక మన గురు భగవాన్ని తలుచుకొనైనా సరే, మన బాబా గారిని తలుచుకొనైనా సరే మనం పూజలు చేస్తూ ఉన్నాం. నిజంగా ఆదాయం పెరగాలి అని అంటే గురువారం, శుక్రవారం ఈ రెండు రోజుల్లో చేసే పరిహారాలు మనకి చాలా బాగా పనిచేస్తాయండి. అందువల్ల గురువారం నాడు అంటే గురు హోరా సమయంలో, హోరా సమయం అనేది మనకి మూడు సార్లు వస్తుందండి. ఆల్రెడీ కూడా నేను ఇంతకుముందు వీడియోలో కూడా తెలియచేశాను, మళ్ళీ చెప్తున్నాను. పొద్దున్న ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మనకి హోరా సమయం, గురు హోరా సమయం. గురువారం నాడు ఖచ్చితంగా ఇలా చేయండి ఫ్రెండ్స్. చేస్తే మనకి వా నెలకి నాలుగు వారాలు ఉంటాయండి, నాలుగు గురువారాలు ఉంటాయి. ఆ నాలుగు గురువారాలు కూడా ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ రెండు పనులు కనుక మీరు చేస్తే నిజంగా ఈ నెలలో అనుకో అనుకున్న ఆదాయం అనేది వచ్చే నెలలోనే మీకు, అంటే ఒక జీతం పెరగాలి అన్నా, ఒక బిజినెస్లో లాభాలు రావాలి అన్నా, ఆదాయం ఎలాగైనా సరే ఇంట్లో ఉండి మనకి ఒక లేడీస్ చేసే బిజినెస్ అయినా సరే ఏదైనా సరే మనం ఆదాయాన్ని ఎక్కువగా మనం చూడొచ్చండి. అందువల్ల మనం చేయవలసిన విషయాలు ఏంటి అని అంటే రేపు గురువారం అండి, రేపే స్టార్ట్ చేయండి. నిజంగా గురుబలం అనేది మనకి పెరగాలి అని అంటే గురు భగవానుడికి కనుక మనం తలుచుకొని బాబా గారిని కానీ లక్ష్మీ కుబేరుని కానీ మనం తలుచుకొని పరిహారం చేస్తే కనుక ఖచ్చితంగా పనిచేస్తుందండి. ఇంకా ఆ పని చేయటానికి మనం ఏం చేయాలి అని అంటే ఏమి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఉన్న ఇళ్లలో అందరి ఇళ్లలో కూడా మనకి తులసి చెట్టు అనేది ఉంటూనే ఉందండి. తులసి చెట్టు గురించి మీ అందరికీ తెలుసు. తులసి చెట్టు అనేది ఆధ్యాత్మికంగా మటుకే కాకుండా నిజంగా ఆయుర్వేదం పరంగా మనకి ఎన్నో రకాల విషయాలని అంటే అనారోగ్య సమస్యల్ని తీర్చగలిగే శక్తి తులసి చెట్టుకు ఉందండి. అలాంటి తులసి చెట్టు అందరిళ్లలో ఉంటుందండి నిజంగా. అలాంటి తులసి చెట్టు అక్క మా ఇంట్లో లేదు అని అనుకునే వాళ్ళకి నేను చివరిలో కూడా ఒక చిన్న విషయాన్ని చెబుతానండి. చాలామంది ఇళ్లలో ఇలాంటి తులసి చెట్టు ఉంటుందండి. లేకపోతే గనక మీరు గురువారం నాడు ఖచ్చితంగా ఒక తులసి చెట్టును తెచ్చి ఇంట్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చాలా మంచిది. ఇంటికి ఒక నరదిష్టి రాకుండా ఉంటుంది, చక్కగా ఆరోగ్యానికి ఎంతో మంచిది. పొద్దున్నే లేగ లేవగానే ఈ చెట్టును చూస్తే చాలా మంచిదండి. మనం పూజలు చేసినా చేయకపోయినా పొద్దున్నే లేసి ఒక చెంబు నీళ్లు కనుక ఆ తులసి చెట్టులో పోస్తే చాలంటండి, మనకున్న కర్మఫలాలు కూడా అన్నీ తగ్గిపోతాయంట. ఇంకా మనం ప్రత్యేకంగా తులసి చెట్టు గురించి చెప్పాల్సిన అవసరం అనేది లేదండి. అటువంటి ఒక తులసి చెట్టులో మీరు ఏం చేస్తారు అని అంటే కనుక గురువారం నాడు హోరా సమయంలో పొద్దున్నే అయినా సరే, ఆరు నుంచి ఏడు గంటల సమయంలో అయినా సరే, లేదంటే మధ్యాహ్నం అయినా సరే, రాత్రి అయినా సరే, నేను సమయం అనేది నేను ముందుగానే చెప్పాను. ఆ సమయంలో హోరా సమయంలో ఖచ్చితంగా మీరు ఏం చేస్తారు అని అంటే, నిజంగా మన ఇంట్లో పాలు ఉంటాయి కదండి. పాలు ఎప్పుడైనా సరే మన మన ఇంట్లో ఉంటాయి. తెల్లవారుజామున లేవగానే మన పాలు ఫస్ట్ ఫస్ట్ చేసే పని ఏంటి అంటే పాలు కాస్తూ ఉంటాం. అలాంటి పాలని మీరు ఒక చిన్న గ్లాసుకి ఒక పావు వంతైనా సరే, ఒక రెండు స్పూన్లు అనుకోవచ్చు, రెండు స్పూన్లు మూడు స్పూన్లు కనుక మీరు కనుక ఆ తులసి చెట్టులో పోస్తే కనుక అండి, నిజంగా లక్ష్మీ కటాక్షం అండి. నేను మూడు వారాల నుంచే ఇలా ఫాలో అవుతున్నాను. మంచి మార్పు అండి. మన ఇంట్లో మనకి కానీ హస్బెండ్కి కానీ చాలా వరకు కూడా మార్పు కనిపించిందండి. మన అనుకున్న దానికంటే ఎక్కువ శాతం మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నిజంగా ఈ తులసి చెట్టు వల్ల ఇలా పాలు పోయటం వల్ల మనకి ఏంటి అని అంటే లక్ష్మీ కటాక్షం అండి. తులసి చెట్టు అంటే అమ్మవారితో సమానం కదా. అలాంటి అమ్మవారికి పాలు ఎందుకు పోస్తున్నాం? పాల సముద్రంలోంచే అమ్మవారు ఉద్భవించారు కాబట్టి నిజంగా పాలని తులసి చెట్టులో కనుక మన పచ్చి పాలైనా పోయొచ్చు. అక్క చాలామంది ఇంతకుముందు కూడా నేను ఒకసారి చెప్పాను, అప్పుడు అన్నారు అక్క పచ్చి పాలు పోయాలా లేదంటే కా లే కాచిన పాలు పోయాలా అని. మీరు మరీ వేడిగా కాకుండా కొంచెం పొద్దున పూట కాసిన పాలైనా పర్వాలేదు, మరీ వేడిగా పోయకుండా కాచని పచ్చి పాలైనా సరే మీరు ఒక రెండు స్పూన్లు ఆ చెట్టులో పోయండి. పొద్దున్నే స్నానం చేసే అలవాటు అందరికీ ఉంటుంది, స్నానం చేసే పోయాలండి. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే కనుకండి, ఒక మూడు పసుపు కొమ్ములండి. మన దగ్గర ఒక మూడు పసుపు కొమ్ములు ఉన్నాయనుకోండి, ఆ పసుపు కొమ్ములని మీరు తులసి చెట్టులో మూడు చోట్ల ఆ మట్టి ఉంటుంది కదండి, తులసి తులసమ్మవారి కోట ఉంటుంది కదా, ఆ తులసి కోటలో మీరు ఈ మూడు పసుపు కొమ్ములని ఆ మట్టిలో గుచ్చేయండి ఫ్రెండ్స్. గుచ్చేసి అలా ఉంచేసేయండి. నిజంగా పసుపు అంటే మనకి సౌభాగ్యానికి కానీ లేదంటే కనుక లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి ఈ పసుపు అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. పసుపు కొమ్ములు ఉన్నవాళ్ళు మీరు అలా చేయండి. లేదంటే రేపు గురువారం కాబట్టి పసుపు కొమ్ములు తెప్పించుకోండి. తెప్పించుకొని మీరు రేపు సాయంత్రం ఇలా పాలు ఎప్పుడైతే పోస్తారో ఆ హోరా సమయంలోనే మూడు పసుపు కొమ్ములని ఆ తులసి కోటలో మూడు చోట్ల మూడు చోట్ల కూడా ఆ మట్టిలో పెట్టేసేసి అలా ఉంచేసేయండి. లేదంటారా మీ ఇంట్లో పసుపు ఉందనుకోండి, పసుపును ఒక చిన్న ముద్దలాగా పసుపు ముద్దలాగా చేసి విఘ్నేశ్వరుని మనం చేస్తాం కదా, వినాయకుడిని చేసి పూజ చేస్తూ ఉంటాం కదా, అలాగ ఒక చిన్న తమలపాకు మీద ఇలా చిన్న పసుపు ముద్దని చేసి తులసి కోట దగ్గర పెట్టి చూడండి ఫ్రెండ్స్. ఈ రెండు విషయాలు కనుక మనం గురువారం గురువారం నాడు చేయగలిగితే ఒక మూడు వారాల్లోనే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. డబ్బు అనేది మనకి అట్రాక్షన్ అవ్వాలి, అట్రాక్ట్ అవ్వాలి అని అంటే మనం చేసే పూజలు పరిహారాలతో పాటు ఇలాంటి మంచి మంచి విషయాలను కూడా చేస్తూ ఉంటే కనుక చాలా మంచిది. ఇంకా ప మా ఇంట్లో అక్క మా తులసి కోట లేదక్క, తులసి చెట్టు లేదు, ఏం చేయాలని అనుకున్న వాళ్ళు నిజంగా అండి మీరు ఇలాగా నేను చెప్పినట్టుగా పసుపు ఉంటే కనుక మీరు ఇలా పసుపు ముద్దని చేసైనా సరే మీ ఇంట్లో అమ్మవారి దగ్గరైనా సరే, అంటే పూజ గదిలో అయినా సరే గురువారం నాడు సాయంత్రం పూట ఒక చిన్న పసుపు ముద్దని చేసి బాబా ముందు పెట్టండి. అంటే గురు భగవానుడికి మీరు నవగ్రహాల దగ్గరికి నవగ్రహాలకి గుడికి వెళ్ళినప్పుడైనా సరే, లేదంటే మన ఇంట్లో ఉన్న బాబా గారి దగ్గరైనా సరే మీరు ఇలాగ ఒక చిన్న పసుపు ముద్దను చేసి తమలపాకు మీద బాబా ముందైనా పెట్టండి. ఒక చిన్న దీపం మట్టితో దీపాన్ని వెలిగించండి. ఒక గ్లాసు పాలు నైవేద్యంగా పెట్టండి. నిజంగా అండి ఈ పసుపుకి అంత శక్తి ఉందండి. అందువల్ల ఈ పసుపుతో ఈ పరిహారాన్ని చేయండి. తులసి చెట్టు ఉన్నవాళ్ళు తులసి తులసమ్మ వారికి పాలని రెండు స్పూన్లు పాలని ఆ చెట్లో పోయండి. ఇంకా ఈ ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఓం శ్రీం అనే మంత్రాన్ని మటుకు అనుకోకుండా ఉండకండి, మర్చిపోకుండా అనుకోండి. శ్రీం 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 అనైనా అనుకోవచ్చు, ఓం శ్రీం అయినా సరే అనుకోవచ్చు అండి. శ్రీం అంటే మనకి డబ్బు పరంగా ఆదాయాన్ని మనం పెంచమని అమ్మవారి దగ్గర కోరుకునే ఒక బీజాక్షరం అండి. చాలా శక్తివంతమైన ఒక మంత్రం. ఇంకా ఆ పసుపు ముద్దని తర్వాత రోజు మీరు ఏం చేస్తారు అని అంటే నీళ్ళల్లో కలిపేసేసి ఆ నీళ్ళని మీరు చెట్లు అయినా సరే పోసేయచ్చు, లేదంటే ఇంట్లో అయినా సరే చల్లుకోవచ్చు. ఇంట్లో చల్లినా కూడా శుక్రవారం గురువారం చేస్తాం కదా, శుక్రవారం నాడు ఈ పసుపు ముద్దని నీళ్ళల్లో కలిపేసి చక్కగా ఇల్లంతా చల్లుకోండి. ఎంత బాగా కలిసి వస్తుందంటే చాలా బాగా కలిసి వస్తుందండి. ఒక్కసారి మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ వదలనే వదలరనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.